క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ మా ప్రేమవందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచొచ్చు, బాగుండాలని కోరుకొనుచు మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. శ్రమయందు ఓర్పును, ప్రార్థన యందు పట్టుదలను కలిగి మనమందరం కూడా అపవాదిని జయించుదాం గాక. క్రీస్తునందున ప్రియులారా, ఈ దినం మన్నా కార్యక్రమంలో భాగంగా నిర్గమకాండము 23వ అధ్యాయము 1, 2, 3 వచనాలు చదువుకుందాము. లేని వార్తను పుట్టింపకూడదు, అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టునితో నీవు కలియకూడదు. దుష్కార్యము జరిగించుటకై సమూహమును వెంబడించవద్దు. న్యాయమును త్రిప్పివేయుటకు సమూహముతో చేరి వ్యాజ్యంలో సాక్ష్యము పలకకూడదు. వ్యాజ్యమాడువాడు బీదవాడైనను వాని ఎడల పక్షపాతముగా ఉండకూడదు. క్రీస్తునందున ప్రియులారా, చదువుకున్నటువంటి లేఖన భాగంలో లేని వార్తను పుట్టింపకూడదని వ్రాయబడింది ప్రియులారా. మోషే ధర్మశాస్త్రంలో ఇశ్రాయేల్ ప్రజలకు దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి వాక్యాన్ని నిర్గమకాండం నుంచి మనం చదువుకున్నాము. ఈనాడు అనేక మంది అనేక రకాలైనటువంటి పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు స్వార్థం కొరకు, డబ్బు కొరకు, అలాగే కుటుంబం కొరకు, అలాగే ఇంకా సౌఖ్యాల కొరకు, రకరకాలైనటువంటి పరిస్థితుల కొరకు లేని వార్తలను పుట్టించేవారుగా ఉంటున్నారు ప్రియులారా. కాబట్టి లేని వార్తలు పుట్టించడం ద్వారా ఉన్నవి లేనుగా తయారవుతున్నాయి. కాబట్టి ఈ నేటి దినాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని వచ్చి ఉన్నది. మరి ఇది అపవాది సంబంధమైనటువంటి క్రియ అని తెలియకనే, తెలిసి తెలిసే శాస్త్రవేత్తలు కూడా వారి నోటి గుండా ఒప్పుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి లేని వార్తలను పుట్టించకూడదు ప్రియులారా. ఉన్నవి లేనట్లుగా, లేనివి ఉన్నట్లుగా పుట్టించడము దేవుని సంబంధమైనది కాదు, అపవాది సంబంధమైనవి. కాబట్టి అందులో అన్యాయము జరుగుతుంది. ప్రజల యొక్క అన్యాయం జరగడం అనేది దేవుని దృష్టిలో సహించరానటువంటి నేరం ప్రియులారా. అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టునితో నీవు కలియకూడదు. అబద్ధ సాక్ష్యాలు కలపడానికి, చెప్పడానికి, పలకడానికి దుష్టునితో కూడా కలిసేవారు అనేక మంది డబ్బు కొరకు అలాంటి పనులు చేస్తున్నారు ప్రియులారా. అన్యాయం సాక్ష్యం చెప్తున్నారు, అన్యాయంగా క్రియేట్ చేస్తున్నారు. రకరకాలైనటువంటి పద్ధతులను, టెక్నాలజీని ఉపయోగించుకొని లేని ఉన్నట్లుగా, ఉన్నవి లేనట్లుగా కల్పిస్తూ ఉన్నారు.
దుష్టత్వంతో కూడినటువంటి తలంపులను కలిగి ఆ విధంగా ప్రవర్తించడం అనేది గమనిస్తున్నాం ప్రియులారా. దుష్కార్యములు జరిగించుటకై సమూహమును వెంబడింపవద్దు అంటున్నాడు దేవుడు. కాబట్టి దుష్కార్యం జరిగించే సమూహంతో నీవు వాళ్ళని వెంబడించొద్దు అంటున్నాడు. నువ్వు పక్కకు వెళ్ళిపోవాలంటున్నాడు. వెంబడించొద్దు అంటే పక్కకు పొమ్మని అర్థం. వాళ్ళని వెంబడించొద్దు, దుష్కార్యం చేయొద్దు అని అర్థం. కాబట్టి ప్రియులారా, మరి ఈ దినాల్లో, నేటి దినాల్లో దుష్కార్యాలు, అనేక రకాలైన దుష్కార్యాలు మాటల ద్వారా, క్రియల ద్వారా, చూపుల ద్వారా, చేష్టల ద్వారా, ప్రవర్తన ద్వారా, ఇంకా రకరకాలైనటువంటి ప్రక్రియల ద్వారా జ్ఞానేంద్రియాలను సంతృప్తిపరచుకోవడానికి రకరకాలైనటువంటి దుష్కార్యాలను చేస్తున్నారు ప్రియులారా. మరి వారితో కూడా కలిసి నీవు వెంబడించొద్దు అంటున్నాడు దేవుడు. న్యాయమును త్రిప్పివేయుటకు సమూహంలో చేరి వ్యాజ్యములో సాక్ష్యము పలకకూడదు. న్యాయాన్ని అన్యాయంగా, అన్యాయాన్ని న్యాయంగా డబ్బు సంచులు చేతులు మార్చుకోవడం ద్వారా అనేక రకాలుగా న్యాయస్థానాలు కూడా దారి తొలగిపోయినట్లుగా మనం గమనించవచ్చు ప్రియులారా. ఇవన్నీ కూడా దేవుడు చూడడం లేదని చెప్పేసి అనుకుంటున్నటువంటి వారు అనేక మంది లేకపోలేదు. కాబట్టి సీసీ కెమెరాల దృష్టిలో పడకపోవచ్చు, చేసే తప్పులు దొరకకపోవచ్చు, కళ్ళు కప్పవచ్చు, న్యాయమూర్తుల కళ్ళు కప్పవచ్చు, రకరకాలైనటువంటి అధికారుల యొక్క కళ్ళను కప్పవచ్చు. కానీ దేవుని దృష్టిని మరల్చలేం ప్రియులారా. కాబట్టి అన్యాయము జరగకూడదు. న్యాయాన్ని జరిగించేవారుగా మనము ఉండాలి. ఎవరైనా సరే, మనం ఎవరైనా సరే, మనం ఎంత దీనులమైనా సరే, ఎంత గొప్పవారమైనా సరే న్యాయాన్ని జరిగించేవారుగా మనము ఉండాలి ప్రియులారా. ఆ విధంగా మరి ఉన్నట్లయితే దేవుడు మనల్ని లేవనెత్తే దేవుడుగా ఉంటాడు. కాబట్టి లేని వార్తను పుట్టించకుండా, అన్యాయం సాక్ష్యం పలకకుండా, దుష్టునితో కలవకుండా, మరి దుష్కార్యం జరిగించడానికి సమూహమును వెంబడించకుండా ఉండేవారంగా మనము మరి ఈ లోకంలో ముందుకు సాగాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు సహాయం చేయను గాక. దేవుడు అలాగ చేసేవారిని ఉన్నత స్థితిలోనికి లేవనెత్తాడు ప్రియులారా. దేవుని మాటలు వినేవారిని దేవుడు ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, బలపరుస్తాడు, భద్రపరుస్తాడు, హెచ్చిస్తాడు, గొప్పవారినిగా చేస్తాడు. కాబట్టి యథార్థంగా నడుచుకోవాలి. నీతిని ప్రేమించేవారుగా ఉండాలి, దుర్నీతిని ద్వేషించేవారుగా ఉండాలి, కీడును అసహించుకునేవారుగా ఉండాలి, మేలును కోరేవారుగా ఉండాలి.
కాబట్టి ఆ ప్రకారంగా ఉండడానికి దేవుడు సహాయం చేయునుగాక. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవా, లేని వార్తలను పుట్టించేవారుగా మేము ఎవరు కూడా ఉండకూడదు ప్రభా. నైనా సహాయం దయచేయండి. అన్యాయపు సాక్ష్యాన్ని పలకడానికి దుష్టునితో కూడా కలిసి డబ్బు కొరకు, ఇంకా రకరకాలైనటువంటి అవసరతల కొరకు నైనా మరి సమూహాన్ని వెంబడించేవారుగా ఉండకూడదు ప్రభా. ఎవరైనా అలాంటి వారు ఉన్నట్లయితే నైనా వారిని మారుమనసు దయచేయి, పాప క్షమాపణ దయచేయి, పశ్చాత్తాపం దయచేయి, విరిగి నలిగిన మనసు దయచేయి, తప్పును ఒప్పుకోవడానికి సాయం దయచేయి, అతిక్రమం దాచిపెట్టకుండా ఒప్పుకొని విడిచిపెట్టేవారుగా తయారు చేయి ప్రభా. సాయం దయచేయి, నీ దృష్టిలో న్యాయంగా బ్రతకడానికి సాయం దయచేయి. నైనా మీరే ఆధారం తండ్రి, మీరే రక్షణకర్త ప్రభా. తండ్రి, మీ ఎదుట తండ్రి ధైర్యంగా నిలబడడానికి, శక్తివంతులము అవటానికి నైనా మా యొక్క జీవితాన్ని సరి చేసుకోవడానికి సాయం దయచేయండి. మీ రక్తంలో కడగబడడానికి సాయం దయచేయండి. నీతిమంతులుగా మార్చబడడానికి, యథార్థవంతులుగా మార్చబడడానికి సాయం దయచేయండి. వాక్యం వింటున్నటువంటి వారందరిలో హృదయంలో కార్యం జరిగించండి. నేను దేవుని భయం లేనటువంటి వారుగా ఉండకూడదు ప్రభా. దేవుని భయం కలిగి జీవించేవారుగా ఉండాలి. ప్రేమగల తండ్రి, సహాయం దయచేయండి. మీ కళ్ళు ఎవరు కూడా కప్పలేరు, మీ కళ్ళని ఎవరు మూయలేరు, సూర్యుని ఎవరు ఆపలేరు ప్రభా, చంద్రుడిని ఆపలేరు, సూర్యచంద్రులను సృష్టించినటువంటి మిమ్మల్ని ఎవరు ఆపగలరు ప్రభా? మీ కార్యాలను ఎవరు ఆపగలరు? మీ కార్యాలను ఎవరు అడ్డుకొనగలరు ప్రభా? నైనా మరి నీవే మాట్లాడు, నీవే కార్యం జరిగించు, మీరే సాయం దయచేయండి. బీదలకు న్యాయం జరిగించండి, దైవజనులకు న్యాయం జరిగించండి, పెద్దలకు న్యాయం జరిగించండి. అధికారులతో మీరు మాట్లాడండి, జ్ఞానం కలిగించండి, దైవాత్మ జ్ఞానంతో నింపండి తండ్రి. మీ కృపతో నింపి నడిపించుదురని, బలపరచుదురని, భద్రపరచుదురని, దీవించుదురని, హెచ్చించుదురని, నైనా మరి పరలోక రాజ్యానికి వారసులుగా మార్చుదురని, సహాయం దయచేదురని ప్రార్థన చేస్తున్నాము. ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని దర్శించండి, తాకండి, ముట్టండి. ఎండవేడిమి నైనా తట్టుకొని ఎగ్జామ్స్కి వెళ్తున్నారు, సాయం దయచేయండి, కృప చూపించండి, మీ కార్యం జరిగించండి. ఇంకా రాయబోతున్నటువంటి ఎగ్జామ్స్ అన్నింటిలో మీరు తోడు నీడగా ఉండి నడిపించండి. అలాగే తండ్రి, నైనా అనేక రకాలైనటువంటి కోర్సుల్లో ప్రవేశం కొరకు, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించండి తండ్రి. కృప చూపించు తండ్రి. నేను ఉద్యోగ కల్పన దయచేయండి తండ్రి. నేను మరి ముందుకు వచ్చేవారిని లేపండి, ఉద్యోగాలు ఇచ్చేవారిని లేపండి తండ్రి, సహాయం దయచేయండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త. ఎంతోమంది ఉద్యోగాలు లేక యవనస్తులు బాధపడేవారు లేకపోలేదు ప్రభా. స్తోత్ర వందనాలు. కన్నీరు విడుస్తున్నారు, దుఃఖపడుతున్నారు, బాధపడుతున్నారు, వేదన చెందుతున్నారు ప్రభా. సాయం దయచేయండి. కృపగల కార్యం జరుగునుగాకని ప్రకటన చేస్తున్నాం.
మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా. గొప్ప కార్యాలు జరిగించండి, ఆశ్చర్యకార్యాలు జరిగించండి. ప్రతి విధమైన సహాయం అనుగ్రహించండి, ప్రతి కీడు నుంచి దూరపరచండి తండ్రి. ఇతరులకు మేలు చేసేవారినిగా తయారు చేయండి తండ్రి. ఇతరుల క్షేమాన్ని కోరేవారిని మా దేశంలో లేపండి తండ్రి. రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయమన్నావు కాబట్టి వారి క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాము. సహాయం దయచేసి నడిపించుదురని, దుర్మార్గతను వదిలిపెట్టి మీ చిత్తాన్ని చేసేవారిని లేపండి తండ్రి. సహాయం దయచేదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. God bless you all abundantly. Thank you for watching. Subscribe చేయండి ప్రియులారా, షేర్ చేస్తూ ఉండండి. Thank you very much.